హాయ్ హలో అందరికీ, welcome back to our channel Meghana tips and vlogs. ఈరోజు అండి నేను మన ఛానల్ ద్వారా మా పిన్ని బాబాయ్ రిటైర్మెంట్ ఇంకా షష్టిపూర్తి ప్రోగ్రామ్ చూపించబోతున్నాను అనమాట. యాక్చువల్గా అండి బాబాయ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇంజనీర్ అన్నమాట. సో రిటైర్ అయిపోయారు. అదే టైంలో ఇంకా షష్టిపూర్తి కూడా జరిపించారనమాట. అక్కయ్య ఇద్దరు పిల్లలు అనమాట పిన్ని బాబాయ్కి. పెద్దక్కయ్య చిన్నక్కయ్య యుఎస్లో ఉంటారు. వారు వచ్చి సర్ప్రైజ్గా ఈ పార్టీ అనేది అరేంజ్ చేశారు అనమాట షష్టిపూర్తిది. అసలు షష్టిపూర్తి అండి ఎంత శాస్త్రబద్ధంగా చేశారో వేద పండితులు, చాలా బాగుందండి. మొత్తం 60 కదా మనకు షష్టిపూర్తి అంటే, 60 కలశాలు పెట్టి ఒక్కో కలశంలోకి మళ్ళీ ఇంకా దేవతామూర్తిని ఆవాహనం చేసి చాలా చక్కగా పండితుల సమక్షంలో వేద మంత్రాలతో శాస్త్రబద్ధంగా చేశారండి ఈ విధంగా అన్నమాట. అసలు ఆ పూజ చూస్తూ ఉంటే అందరూ అలా చూస్తూ ఉండిపోయాము అన్నమాట. షష్టిపూర్తి అంటే ఆ దంపతులకండి 60 ఏళ్ళు ఇంకా ఫర్దర్గా కూడా ఇంకా వారు ఆరోగ్యము ఆయుష్ వృద్ధి చెందాలని పెద్దలు వేద పండితులు ఆశీర్వాదం ఇస్తారు. ఆ తర్వాత పిల్లలు వీరి ఆశీర్వాదం తీసుకుంటారు అన్నమాట. మేమంతా ఆ షష్టిపూర్తి జరిగిన పిన్ని బాబాయ్ ఆశీర్వాదం కూడా మేము తీసుకున్నాము అనమాట. ఈ విధంగా షష్టిపూర్తి జరిపిస్తారండి. ఈ విధంగా అండి ప్రతిదీ పసుపు కుంకుమ వేస్తూ ప్రతి దేవతామూర్తిని ఆవాహనం చేస్తూ చాలా చక్కగా అనేది ఇక్కడ జరిగింది అన్నమాట. ఇక్కడ పిన్ని బాబాయ్ మీకు వీడియోలో కనిపిస్తున్నారు ఈ విధంగా అండి. మీరు కలశాలను కూడా చూడొచ్చు. ఈ విధంగా ఓపిక్గా 60 కలశాలను ఈ విధంగా పెట్టి ఎంతో శాస్త్రబద్ధంగా ఈ విధంగా చేశారండి. వేద పండితులు కూడా అండి వారి అనర్గళత అయి ఉండొచ్చు, వారి వాక్ అయి ఉండొచ్చు, అత్యంత స్పష్టంగా చాలా ఇదిగా వారు వేద మంత్రాలు చదవడం జరిగింది అన్నమాట. ఒకలాంటి పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది అనుకోండి అక్కడ మనకు ఫంక్షన్లో ఆ విధంగా వారు పఠనం చేశారనమాట. చాలా బాగుందండి. ఇవంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట. మా ఆంటీ, మా పిన్ని, ఇంకా నేను, మీకు తెలిసిందే, మా పెద్దక్కయ్య వాళ్ళ అత్తయ్య అన్నమాట. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ విధంగా మనకి వేద పండితులు మనకి ఆశీర్వాదం ఇస్తున్నారు అనమాట. ఆ తీర్థ జలం ఉంటుంది కదా, కలశ జలం, ఆ కలశ జలంతో వారు అన్ని దేవతామూర్తులను చేశారు కదా, వాటితో ఒకసారి సంప్రోక్షణ చేశారు. ఆ తర్వాత పెద్దక్కయ్య, చిన్నక్కయ్య, డాలీ, స్వీటీ అన్నమాట, అక్కయ్య శృతి, వీణ. అయితే ఏంటంటే ఇక్కడ పాదపూజ కూడా తల్లిదండ్రులకు చేయాలి. పాదపూజ చేసి ఈ విధంగా పుష్పాలను సమర్పించారు అన్నమాట. ఇక్కడ పిన్ని బాబాయ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయారండి, బంధువులు కూడా. ఎందుకంటే పిల్లలు అంత ప్రేమగా షష్టిపూర్తి జరిపించడము అసలు అది మాటల్లో చెప్పలేకపోయారు అన్నమాట అనుభూతిని. ఆ పిన్ని బాబాయ్ చాలా ఎమోషనల్ అయిపోయారండి, ఆనంద బాష్పాలు అనుకోవచ్చు అన్నమాట. పిల్లలకి తల్లిదండ్రుల గిఫ్ట్, తల్లిదండ్రులకి పిల్లల గిఫ్ట్ అన్నట్టుగా జరిగింది కార్యక్రమం. తర్వాత అంతా సరదాగా జరిగిపోయిందండి. ఇంకా దండలు మార్చుకోవడం ఆ విధంగా అక్కయ్య వాళ్ళు అరేంజ్ చేశారనమాట ఈ విధంగా.
ఆ తర్వాత రింగ్స్ కూడా అన్నమాట. అక్కయ్య వాళ్ళిద్దరూ ఇంకా వారు రింగ్స్ కూడా వారు అరేంజ్ చేశారు అన్నమాట. ఇంకా షష్టి పూర్తికి గుర్తుండిపోవాలి అనేసి. ఇంకా మళ్ళీ పెళ్ళే, నేను మా పిన్ని బాబాయిని అయితే ఇంకా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ చెప్పేశాము. అంత చక్కగా ఉందండి. ఇంకా ఈ 60 ఆ 60 ఇంకా ఉంటూనే ఉండాలి, వృద్ధి చెందుతూనే ఉండాలి అన్న ఆశీర్వాద భావంతో వేద పండితులు కూడా ఈ విధంగా కూర్చోబెట్టి ఆశీర్వాదం ఇచ్చారండి. ప్రతి తంతు మన సాంప్రదాయాన్ని గుర్తు చేసింది అనుకోండి. అంత చక్కగా అక్కయ్యలిద్దరూ చాలా చక్కగా అరేంజ్ చేశారు అన్నమాట ప్రోగ్రామ్ అంతా. ఆ తర్వాత వేద పండితులకి కూడా ఈ విధంగా దక్షిణ సహిత తాంబూలం ఇచ్చి వారి ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత అత్తింటి వారు అంటే మా తాతయ్య మేనమామ ఉంటారు కదా, వారు ఈ విధంగా బట్టలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇంకా మా వాళ్ళు అన్నమాట,
మా మమ్మీ, అత్తయ్య, వినిత పిన్ని అందరూ.
ఆ తర్వాత మా వెనక ఉంది మా వినిత పిన్ని అనమాట. ఆ తర్వాత మమ్మీ, మా నీరజ పిన్ని, సునీత ఆంటీ, <laughs> ఇంకా తర్వాత మా సంధ్య ఆంటీ, సోనీ కనిపిస్తారు. సో ఇదంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. మా ఫ్యామిలీలో అండి అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ పుట్టడం అనేది లక్కీ అని నేను చెప్తానండి. ఎందుకంటే ఒకలాంటి
బాండింగ్, అఫెక్షన్ ఉంటుందండి. ఎందుకు అంటే ఇప్పుడు మా మేనమామలో అఫెక్షన్ ఉండడం, ఆ తర్వాత పిన్ని వాళ్ళతో ఉండడం అనేది నార్మల్. కానీ బయట నుంచి వచ్చిన మా మేనత్తలు అయి ఉండొచ్చు, బాబాయ్ వారు అయి ఉండొచ్చు, వారు కూడా అంతే ప్రేమగా ఉంటారండి. అసలు ఇదే మా ఫ్యామిలీలో పెద్ద బ్యూటీ అని చెప్పొచ్చు.
విధంగా అండి బాబాయ్ పిన్ని కూడా మేమందరం మీరు చేసి తీరాల్సిందే అని నేను చెప్పాను. ఈ విధంగా కాస్త స్టెప్స్ కూడా వేశారు అన్నమాట. ఆట పాట కూడా ఉండాలి కదా. ఈ విధంగా అండి ఒకసారి మేమందరం కూడా గ్యాదర్ అయిన సంతోషంలో ఇంకా వారు ఈ విధంగా అందరం కాస్త పాట వేసుకున్నాం అనమాట. అందరం కలిసామండి. ఆల్మోస్ట్ ఒకరిద్దరు కజిన్స్ రాలేకపోయారు అనమాట. సో వీలు పడలేదు. ఈ విధంగా అండి ప్రతిదీ అసలు. <laughs> మళ్ళీ మా అంకుల్ మమ్మీ వాళ్ళు మొత్తం 5 మెంబర్స్ కదా. అంకుల్
డాలీ అక్కే కూతురండి, బంగారు తల్లి, ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా సైలెంట్గా ప్రోగ్రాన్ని చూస్తూ ఉంది.
వచ్చింది. ఇంకా అండి ఈ విధంగా అండి మొత్తం వచ్చిన ముత్తైదువులకు కూడా ఈ విధంగా కలశాన్ని, పసుపు బొట్టుని, తాంబూలాన్ని ఇచ్చారు అనమాట. మా మేనత్తలు అనమాట, మా Sunitha aunty, Sandhya aunty, Ahalya aunty, ఇంకొక సుధా ఆంటీ మిస్ అయిపోయింది. <laughs> మా తోటి కోడళ్ళందరూ ఈ విధంగా అరేంజ్ చేసి వచ్చిన వారందరికీ వారు ఈ విధంగా తాంబూలాన్ని ఇచ్చారు అనమాట. ఆ తర్వాత ఫస్ట్ నేను, మమ్మీ, డాడీ, ఆ తర్వాత పిన్ని వాళ్ళు, ఆ తర్వాత మా నీరజ పిన్ని వాళ్ళు, ఆ తర్వాత మా వినిత పిన్ని బాబాయ్ వాళ్ళు, ఈ విధంగా అండి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వారికి బట్టలు పెట్టడం జరిగింది అనమాట. ఈ విధంగా ఇంకా రిటైర్మెంట్ షష్టి పూర్తి ఒకే రోజు జరిగిందండి. ఆ తర్వాత ఈ ఆఫీస్లో ఫస్ట్ రిటైర్మెంట్ జరిగింది. ఆ తర్వాత షష్టి పూర్తి అనేది ఇక్కడ జరిగింది. ఆ తర్వాత మా డాలీ అక్కయ్య వాళ్ళ ఫ్యామిలీ అండి. ఇదేమో స్వీటీ అక్కయ్య వాళ్ళ ఫ్యామిలీ, లైక్ అత్తయ్య, మామయ్య, బావ ఆ విధంగా అనమాట. ఇంకా ఇక్కడ మా ఫ్యామిలీ మళ్ళీ ఒక్కసారి క్లిక్ అనిపించామన్నమాట ఫోటో. ఇంకా మా కజిన్స్ అండి ఒక 2 మెంబర్స్, అన్నయ్య అక్కయ్య మిస్ అయిపోయారు, వాళ్ళు రాలేకపోయారు అనమాట. సో మొత్తం 8 కజిన్స్ అనమాట.
ఇంకా ఫ్యామిలీ అంతా చూసినప్పుడు అండి చాలా ఆనందంగా అనిపించింది. ఎన్ని ఉన్నా కూడా మన ఫ్యామిలీని చూస్తే ఆ ఫీలింగే వేరు కదా, <laughs> అలా అనిపించిందండి. వారు కూడా మా తాతయ్య ఆశీర్వాదం వారు తీసుకున్నారు, పిన్ని బాబాయ్ కూడా. ఆ తర్వాత మా స్వీటీ అక్కయ్య అన్నమాట. ఆ తర్వాత మా దివ్యక్కయ్య,
ఇంకా దిశ పాప, ఇంకా అత్తయ్య అనమాట. అక్కయ్య మలేషియా నుండి వచ్చిందండి. దిశ పాప ఎప్పుడు నేను చూపిస్తూ ఉంటాను కదా వీడియోలో, తను ఈ విధంగా కలశాన్ని వాయనంగా ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా ఆంటీ వాళ్ళు సెట్ చేస్తున్నారు.
షష్టిపూర్తి పూజ అంటే గుర్తుండిపోయేలాగా చేశారండి అక్కయ్యలు ఇద్దరు పిన్ని బాబాయ్కి. చాలా సంతోషంగా పిన్ని బాబాయ్ ఉన్నారనమాట. ఆ రోజు వచ్చిన వారికి కూడా చాలా శాస్త్రబద్ధంగా పూజని తిలకించాము అన్న ఫీలింగ్ కలిగింది అనమాట. ఈ విధంగా అండి మా ఎంటైర్ ఫ్యామిలీ <laughs> అనమాట. ఈ విధంగానే అండి మా ఫ్యామిలీ ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. చూసారు కదా మా ఎంటైర్ ఫ్యామిలీ వీడియో ఇది అనమాట. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.